హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాయాశిల్పం మంత్రఖడ్గం జానపద కథ చివరి భాగం విందాం. విజయసింహుడు మణిమేఘన నడుస్తున్నారు. అశ్వము వీరిద్దరినీ అనుసరిస్తుంది. తాను మణిమేఘనను కనిపెట్టుకుని ఉండాలని అనుకున్నాడు. వెలుగురేఖలు ప్రసరిస్తున్నాయి. ఒక్కసారిగా మణిమేఘన శిల్పంగా మారింది. శిల్పంగా మారిన మణిమేఘనను చూసి విజయసింహుడి హృదయం భారమైంది. ఎలాగైనా తాను మంత్రఖడ్గం సాధించాలి. మణిమేఘనకు ఈ శాపం నుంచి విముక్తి కలిగించాలి. ముందు తాను మృత్యుదీవికి వెళ్లే దారి తెలుసుకోవాలి. అలా అనుకుంటూనే విజయసింహుడు మునివేషంలో ఉన్న దుర్జనుడి దగ్గరకు వచ్చాడు. తపస్సు చేసుకుంటున్న అతని ముందు నిలబడి చేతులు జోడించి, మునివర్య ప్రణామం. నేను ఉజ్వల రాజ్యం యువరాజు విజయసింహుణ్ణి. మృత్యుదీవికి వెళ్లే మార్గాన్ని అన్వేషిస్తున్నాను. తపశ్శక్తివంతులైన తమరు దయతలిచి ఆ మార్గాన్ని తెలియచేయండి అన్నాడు. మునివేషంలో ఉన్న దుర్జనుడు కన్నులు తెరిచి, నాయనా, ఇక్కడి నుంచి కుందర పర్వతాన్ని దాటి వెళితే కాని నువ్వు మృత్యుదీవిని చేరుకోలేవు. కుందర పర్వతాన్ని చేరాలంటే ఎన్నో ప్రమాదాలను ఎదుర్కోవాలి. నా మంత్రశక్తి చేత నిన్ను కుందర పర్వతం వద్దకు చేరుస్తాను. అందుకు ప్రత్యుపకారంగా నీ అభీష్టం నెరవేరిన పిదప మంత్రఖడ్గంతో నా ఆశ్రమానికి విచ్చేసి నేను పూజించే మంత్రాక్షి దీవెనలు తీసుకొని వెళ్ళవలెను అన్నాడు. చిత్తమునివర్య, మీరు ఎలా చెప్తే అలా శిరసా వహిస్తాను. నేను అనుకున్న కార్యం పూర్తయిన మరుక్షణమే మంత్రఖడ్గంతో మీ ఆశ్రమానికి వస్తాను అన్నాడు విజయసింహుడు. విజయోస్తు. మరొక్క విషయం, మృత్యుదీవి అతి ప్రమాదకరమైనది. అక్కడ ప్రమాదకరమైన శక్తివంతమైన శక్తులు కాపలా కాస్తాయి. నిన్ను మాటలతో మభ్యపెడతాయి. జాగ్రత్త నాయనా. నిన్ను కుందర పర్వతం వద్ద దింపి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ తాను కూర్చున్న బండరాయి వైపు చూసి తన చేతిలో ఉన్న దండాన్ని బండరాయి మీద దాటించి వీరిని కుందర పర్వతం వద్దకు చేర్చు అంటూ ఆజ్ఞాపించాడు. ఆ బండరాయి కొద్దిగా కదిలింది. విజయసింహుడు తన అశ్వం వైపుకు తిరిగి, నేను విజయుడినై మంత్రఖడ్గంతో తిరిగి వచ్చే వరకు నువ్వు నిరీక్షించవలసిన పనిలేదు. తక్షణం మన రాజ్యానికి వెళ్ళు. నేను మృత్యుదీవి మార్గాన్ని ఒక మునివర్యుడి ద్వారా తెలుసుకున్నానని, విజయుడినై తిరిగి వస్తానని మహారాజుకు చెప్పు అన్నాడు. ఆ అశ్వము తల ఊపి ఉజ్వల రాజ్యం వైపు బయలుదేరింది. విజయసింహుడు ముని రూపంలో ఉన్న దుర్జనుడికి నమస్కరించి ఆ బండరాయి మీద కూర్చున్నాడు. అతని చేతిలో మాయాశిల్పం ఉంది. విజయోస్తు అన్నాడు మునివేషంలో ఉన్న దుర్జనుడు. బండరాయి కొద్దిగా కదిలి మెల్లగా పైకి లేచింది. ఆకాశంలో ఎగురుతూ కుందర పర్వతం వైపుకు వెళ్తోంది.
విజయసింహుడు బండరాయి రూపంలో ఉన్న భటాసురుడితో ఆకాశంలోకి ఎగరగానే మునివేషంలో ఉన్న మాంత్రికుడు తన నిజరూపంలోకి వచ్చి వికటాట్టహాసం చేశాడు. విజయసింహ, నువ్వు మంత్రఖడ్గం సాధించి గంధర్వకన్యకు నిజరూపం కలిగించిన మరుక్షణము నిన్ను మంత్రాక్షికి బలి ఇచ్చి మంత్రఖడ్గాన్ని మణిమేఘనను నా స్వంతం చేసుకుంటాను, హ హ హ అంటూ నవ్వసాగాడు. అతని తల మీద అస్థిపంజరాలు నృత్యం చేస్తున్నాయి. ఆకాశయానము విచిత్రంగా ఉంది విజయసింహుడికి. తాను ఇలాంటి సాహసకార్యం చేస్తాడని కలలో కూడా అనుకోలేదు. బండరాయి ఆకాశంలో ఎగురుతూ ఉంటే అప్పుడప్పుడు మేఘాలు తమ ఒంటికి తాకి తగులుతూ చిరువర్షాన్ని కురిపిస్తున్నాయి. ఎన్నో రాజ్యాల సరిహద్దులు దాటుతున్నాడు. అడవులు పర్వతాలు దాటుతున్నాడు. రాజప్రాసాదాలు చిన్న చిన్న బొమ్మలుగా కనిపిస్తున్నాయి. క్రమక్రమంగా పగలు తప్పుకుంటోంది. చీకట్లు చుట్టుముడుతున్నాయి. వెన్నెల భూమి మీదకు వచ్చే వేళ అయింది. ఒక్కసారిగా వెన్నెల వచ్చింది. ఆకాశంలో బండరాయి మీద ఉన్న విజయసింహుడి చేతిలోని మాయాశిల్పము మీద వెన్నెల వెలుగులు ప్రసరించాయి. మాయాశిల్పము మణిమేఘనగా మారింది. విజయసింహుడి ఒడిలో ఉన్నది మణిమేఘన. కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న విజయసింహుడి మొహాన్ని చూసింది. మీరా మహావీరా, నేనెక్కడ ఉన్నాను అని అడిగింది సిగ్గుతో తల వంచుకొని. నా కౌగిలి సామ్రాజ్యంలో చెప్పాలనుకున్నాడు విజయసింహుడు. కానీ స్త్రీ మనసు అర్థం చేసుకోకుండా అందులోనూ ఒక గంధర్వకన్యతో అలా మాట్లాడటము సముచితం కాదనుకొని మనసులోని కోరికను, హృదిలోని ప్రేమను తన మనసు గదిలోనే బంధించాడు. చుట్టూ చూసింది. తాము గాలిలో ఒక బండరాతి మీద ప్రయాణిస్తున్నామని గమనించింది. కిందకి తొంగి చూస్తే అడవులు, పర్వతాలు. భయంతో కళ్ళు మూసుకొని విజయసింహుణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకుంది. ధైర్యం చెబుతున్నట్లు ఆమె వీపు భాగం మీద చెయ్యి వేశాడు విజయసింహుడు. అలాగే అతడిని హత్తుకుంది. చెప్పలేని భావాలు ఆమెలో ముప్పిరిగొన్నాయి. తొలిసారిగా పురుష స్పర్శ ఆమెను వివసత్వంలో పడవేసింది. విజయసింహుడు మణిమేఘన వైపు చూస్తున్నాడు. తన గుండెల మీద నిద్రపోతోంది. తెల్లవారితే వెలుగురేఖలు పరుచుకుంటే మళ్ళీ తాను శిల్పంగా మారిపోతున్న విషయం కూడా తెలియదు. మణిమేఘన శాపాన్ని తలుచుకుంటే గుండె బరువెక్కింది. మణిమేఘన కళ్ళు తెరిచి, మహావీరా, నేనెవరిని? నాకు స్పృహ వచ్చేసరికి వెన్నెలే తప్ప సూర్యుడి వెలుగు కనిపించటం లేదు. నాకెవరూ లేరా? నేనెవరిని? నాకంటూ ఎవరూ లేరా అని బేలగా అడిగేసరికి విజయసింహుడి హృదయం ద్రవించింది. నువ్వొక గంధర్వ కన్యవు, గంధర్వ మహారాజు కుమార్తెవు, దివ్యశక్తులు ఉన్నదానివి అని చెప్పాలనుకున్నాడు. తక్షణమే మణిమేఘనకు శాప విమోచనం కలిగించాలి అనుకున్నాడు. కనుచూపు మేరలో కుందర పర్వతం కనిపిస్తున్నది. ఆకాశాన్ని అంటుకునేలా ఉంది. తెలతెల వారుతుండగా కుందర పర్వతం మీద కాలు మోపింది బండరాయి.
మహావీర, ఈ పర్వతాన్ని ఆనుకుని ఆ కనిపించుచున్నదే మృత్యుదీవి. మీరు వచ్చే వరకు మేమిక్కడే ఉంటాము అని బండరాయి పలికింది. తన గుండెల మీద తలవాల్చి తనతో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్న మణిమేఘన సూర్యోదయంతో మళ్లీ శిల్పంగా మారింది. ఆ శిల్పాన్ని తన వరపొక్కనే ఉన్న దుస్తుల్లో భద్రపరిచి మృత్యుదీవి వైపుకు అడుగులు వేశాడు. మృత్యుదీవి అనేక శక్తుల కాపలాతో దుర్భేద్యమైన దీవి. ఆ దీవిలోకి అడుగుపెట్టిన వారు ప్రాణాలతో తిరిగి వెళ్లరు. ఎందరో సాహస యువకులు, రాకుమారులు, క్షుద్ర మంత్రోపాసకులు మృత్యుదీవిలోకి ప్రవేశించి ఆ మంత్రఖడ్గాన్ని స్వంతం చేసుకుని అద్భుతమైన శక్తులను సాధించాలని వచ్చి మృత్యుదీవికి ప్రవేశద్వారానికి తోరణాల్లాగా వేలాడారు. తలలు ఒక దగ్గర, శరీరాలు మరొక దగ్గర. కుందర పర్వతాన్ని దాటి ఒక్కసారిగా మేఘాలు మృత్యుదీవిని చుట్టుముట్టాయి. అతి భయంకరంగా కనిపిస్తున్నది మృత్యుదీవి ముఖద్వారం. పెద్ద తల నోరు తెరిచి భీకరంగా ఉంది. తల భాగం మీద మృత్యుదీవికి వచ్చి ప్రాణాలు కోల్పోయిన వారి తలలు వేలాడుతున్నాయి. అవి రక్షించండి, రక్షించండి అని ఆర్తనాదాలు చేస్తున్నాయి. మృత్యుదీవి ప్రవేశద్వారానికి ముందు అగ్నివలయం ఉంది. అగ్నివలయాన్ని దాటి మృత్యుదీవిలోకి ప్రవేశించాలి. అగ్నికీలలు పైకి ఎగసిపడుతున్నాయి. విజయసింహుడు ఆలోచిస్తున్నాడు. అతని కళ్ళు పరిష్కారాన్ని అన్వేషిస్తున్నాయి. అతని దృష్టి అగ్నివలయానికి ఇరుప్రక్కలా ఉన్న వృక్షాల మీద పడింది. అవి ఎత్తుగా మృత్యుదీవి శిరస్సును తాకేలా ఉన్నాయి. కళ్ళు మూసుకుని వనదేవతను ప్రార్థించాడు. వనదేవత, నీకు వందనం. వృక్షాల్లారా, మా రాజ్యంలో పచ్చని చెట్లు కళకళలాడుతూ ఉంటాయి. అడవుల నరికివేత నిషిద్ధం. దారికి ఇరువైపులా వృక్షాలే. నీటితో సదా తడుపుతూ ఉంటాం. మృత్యుదీవి ప్రవేశ మార్గం వరకు నన్ను తీసుకుని వెళ్ళండి. ఈ అగ్నికీలల నుంచి ముందుకు తీసుకువెళ్ళండి అని వేడుకున్నాడు. ఒక్కసారిగా అగ్నికీలలకు ఇరువైపులా ఉన్న వృక్షాలు క్రిందకు వంగాయి. ఒకదానిని ఒకటి అల్లుకుంటూ మెట్లుగా నిచ్చెనగా మారాయి. విజయసింహుడు ఆ చెట్లను ఏళ్లుగా చేసుకుని అగ్నికీలలు పైభాగం నుంచి మృత్యుదీవి శిరస్సు వద్దకు చేరుకున్నాడు. వృక్షాల వైపు చూసి, మీ మేలు మర్చిపోను, కృతజ్ఞుడిని అన్నాడు. వృక్షాలు యథావిధిగా తమ తమ స్థానాల్లో ఉండిపోయాయి. మృత్యుదీవి శిరస్సు దగ్గరికి వచ్చాడు. ఆ శిరస్సు నోరు తెరిచి ఉంది. ఆ మార్గం ద్వారా లోపలికి వెళ్ళబోతుంటే ఆ శిరస్సు, మహావీర, ఆగు ఆగు, ముందు మా వీరులను జయించి లోపలికి సాగు సాగు అని పలికింది. వెంటనే కొన్ని తలలేని మొండాలు కత్తులు చేతపట్టుకుని ప్రత్యక్షమయ్యాయి. వీటిని జయించి లోపలికి అడుగుపెట్టు శిరస్సు పలికింది. విజయసింహుడు తన వరలో కరవాలాన్ని తీశాడు. మహావీర, మా వీరులను తలలేని మొండాలను జయించవలనన్నా నీ తలను మృత్యుదేవి శిరస్సు గుమ్మానికి వేలాడదీయాలి. తల లేకుండానే మొండెంతో యుద్ధం చేయాలి, మృత్యుదేవికి కాపలాగా ఉన్న శిరస్సు చెప్పింది.
వెంటనే విజయసింహుడి నుంచి తల వేరై మృత్యుదేవి శిరస్సు దగ్గర వేలాడుతూ ఉండిపోయింది. శిరస్సులు లేని మొండాలు కరవాలాలు దూశాయి. ఒక్కసారిగా మూకుమ్ముడిగా ముందుకు వచ్చాయి. విజయసేనుడు మొండము ఎటు తిరిగితే అతని శిరస్సు అటువైపుకు తిరుగుతోంది. ఖడ్గ విద్యలో సుమ మహర్షులు చెప్పిన మెళుకువలు గుర్తుకు చేసుకున్నాడు. చిచ్చర పిడుగులా రెచ్చిపోతున్నాడు. వాళ్ళు పదుగురు, విజయసింహుడు ఒక్కడు. శిరస్సు ఎటు తిరిగితే విజయసింహుడు అటు తిరుగుతున్నాడు. విజయసింహుడి కరవాలానికి ఒకడి చెయ్యి ఎగిరి గాలిలోకి దూసుకుపోయింది. మరుక్షణమే అతుక్కున్నది. ఒక మొండెం చేతిలోని కరవాలము విజయసింహుడి బొడ్డులో ఉన్న మాయాశిల్పాన్ని తగులబోయింది. విజయసింహుడు త్రుటిలో తప్పించాడు ఆ ప్రమాదాన్ని. తన దగ్గర మాయాశిల్పం ఉన్న విషయం జ్ఞప్తికి వచ్చింది. అంతకన్నా మరో విషయము అతడికి ఆందోళన గురిచేసింది. చీకటి పడి వెన్నెల వస్తే మణిమేఘన తన నిజరూపంలోకి వస్తుంది. అప్పుడు మణిమేఘనను కాపాడటం ఇంకా కష్టమైతుంది. మృత్యుదేవి ముందు వేలాడుతున్న శిరస్సు కనులు మూసుకొని తన గురుదేవుణ్ణి స్మరించుకుంది. మృత్యుదేవిలో గాలిలో వేలాడుతున్న ఒక సీతాకోక చిలక విజయసింహుడి శిరస్సు దగ్గరకు వచ్చింది. అతని చెవి దగ్గరకు వచ్చి, మహావీర, మీతో యుద్ధం చేస్తున్న ఆ మొండాల వీరులను సంహరించవలనంటే వారిని నిలువుగా మీ వీర కరవాలంతో చీల్చివేయాలి. రెండుగా చీలిపోయినప్పుడే అవి నశించిపోతాయి అని చెప్పింది. విజయసింహుడి పదునైన కరవాలము వేగంగా గాలిని చీల్చుకుంటూ తనను సమీపిస్తున్న మొండాలను నిట్ట నిలువుగా చీల్చింది. మరుక్షణము ఒక్కొక్క మొండెము సంహారమైతూ వచ్చింది. ఒక్కసారిగా మృత్యుదీవిలో ద్వారానికి వేలాడుతున్న శిరస్సులు మాయమైపోయాయి. విజయసింహుడి శిరస్సు మొండానికి అతుక్కుంది. అక్కడ మృత్యుదీవిలో వేలాడుతున్న శిరస్సులు మొండాలకు అతుక్కున్నాయి. వారంతా విజయసింహుడికి నమస్కరించి, మహావీర, మీకు జయం జయం అంటూ విజయసింహుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాయి. మృత్యుదేవి ద్వారం తెరుచుకుంది. మృత్యుదేవిలోకి అడుగుపెట్టాడు విజయసింహుడు. ఒక్కసారిగా లోపలికి అడుగుపెట్టిన విజయసింహుడు దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఆ గుహ మధ్య భాగంలో పెద్ద అగ్నిగుండము. ఆ అగ్నిగుండం పైన గాలిలో తేలుతూ స్వర్ణ ఖచ్చిత ఖడ్గం, మంత్రఖడ్గం దివ్య ప్రభలతో వెలుగులు విరజిమ్ముతూ ఉంది. ఆ మంత్రఖడ్గానికి ఎదురుగా నిలువెత్తు పరమేశ్వరీదేవి విగ్రహం. వెన్నెల కనిపించగానే మణిమేఘన నిజరూపంలోకి వచ్చింది. చుట్టూ చూసి విజయసింహుడికి దగ్గరగా వచ్చింది. ఆ గుహలోపల ఒక్కసారిగా గాలి దుమారం మొదలైంది. చెండ ప్రచండమైన గాలి. ఆ తాకిడికి విజయసింహుడు మణిమేఘన తూలి ముందుకు పడబోయారు. అగ్నిగుండంలో అగ్నికీలలు గుహను చుట్టూ మండుతున్నాయి.
సుకుమారమైన మణిమేఘన దేహము కందిపోతున్నది. విజయసింహుడు మణిమేఘనను పరమేశ్వరీదేవి విగ్రహం దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. చేతులు జోడించాడు. తల్లి పరమేశ్వరి, నీ సమక్షంలో ఈ గాంధర్వ కన్యను నీ రక్షణకు అర్థిస్తున్నాను. ఈ భక్తురాల్ని కరుణించి రక్షనివ్వు. నాకు ఏమైనా జరగని ఈ గంధర్వ కన్యకు శాప విముక్తి కలిగించే మార్గాన్ని సూచించు అంటూ వేడుకున్నాడు. అప్పటికే మణిమేఘనను అగ్నికీలలు చుట్టుముట్టాయి. పరమేశ్వరీదేవి కళ్ళు తెరిచింది. మణిమేఘన చుట్టూ వలయం ఏర్పడింది. విజయసింహుడు ఆ దృశ్యాన్ని చూసి సంతోషించి, ధన్యుడిని తల్లి, ఇక ఆ మంత్రఖడ్గాన్ని సాధించి తీరుతాను. నువ్వే మాకు ఈ సకల లోకానికి రక్ష అంటూ గుహకు వేలాడుతున్న ఇనప గొలుసును పట్టుకుని వేగంగా పరిగెత్తి గాల్లోకి లేచాడు. మంత్రఖడ్గాన్ని అందుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవైపు చెండ ప్రచండమైన గాలి, మరోవైపు శరీరాన్ని చుట్టుముట్టే అగ్నికీలలు. అయినా పట్టు విడవకుండా మంత్రఖడ్గాన్ని అందుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మంత్రఖడ్గాన్ని అందుకొని అగ్నికీలలు ఉన్న అగ్నిగుండానికి ఆవల పడిపోవాలి. లేదంటే అగ్నిగుండంలో పడితే తాను బూడిదగా మారటం తథ్యం. మంత్రఖడ్గము విజయసింహుడి చేతికి వచ్చింది. కానీ సరిగ్గా అగ్నిగుండం మధ్యలో ఉండిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసిన మణిమేఘన కదిలిపోయింది. ఆమెలోని విజయసింహుడిపై మొలకెత్తిన ప్రేమ, అతడు తన కోసమే ఈ సాహసం చేస్తున్నాడన్న భావంతో ఆమె హృది కదిలింది. మహావీరా, నీ ప్రాణాలు పదిలం, మంత్రఖడ్గం వదిలేసి అని అరిచింది. తన ఎదురుగా ఉన్న పరమేశ్వరీదేవి విగ్రహం వైపు చూసి చేతులు జోడించి, తల్లి, నేనెవరో నాకు జ్ఞప్తికి రావటం లేదు. నేను మొదట చూసింది ఆ వీరుడినే. నన్ను కంటికి రెప్పలా కాచుకున్నాడు. నా ప్రాణం తీసుకుని ఆ వీరుడిని రక్షించు అని వేడుకుంది. మంత్రఖడ్గంతో విజయసింహుడు అగ్నిగుండంలో పడిపోయాడు. మంత్రఖడ్గం అగ్నికీలలకు ఆహుతి కాకుండా మంత్రఖడ్గాన్ని గాల్లోకి లేపి పట్టుకున్నాడు. మణిమేఘన ఆ దృశ్యం చూసి స్పృహ కోల్పోయింది. ఒక్కసారిగా ఆ మృత్యుదీవి ఊగిపోయింది. అగ్నిగుండంలోని అగ్నికీలలు మాయమైపోయాయి. మంత్రఖడ్గము అతని చేతిలో దగదగా మెరిసిపోతోంది. విజయసింహుడు పరమేశ్వరీదేవి విగ్రహం ముందు మోకరిల్లి, అమ్మా తల్లి, లోకరక్షకి, నీ దయచేత మంత్రఖడ్గాన్ని సాధించాను. మణిమేఘనకు శాప విమోచనం కలిగే మార్గాన్ని సూచించు తల్లి అని వేడుకున్నాడు. విజయసింహ, నీ సాహసంతో, మంచితనంతో, వీరత్వంతో మంత్రఖడ్గాన్ని సాధించావు. ముందు ఈ మంత్రఖడ్గంతో మణిమేఘనను శిల్పంగా మార్చిన మాంత్రికుడి దుర్జనుడిని సంహరించు. దుష్టమాంత్రికుడి సంహారంతో మంత్రఖడ్గం పవిత్రమైతుంది. అనంతరము నా పాదాల చెంత ఉన్న మంత్రజలంతో మంత్రఖడ్గాన్ని అభిషేకించి ఆ మంత్రజలాన్ని మణిమేఘన శిరస్సు మీద చల్లు.
నిన్నిక్కడి వరకు తీసుకొచ్చింది బటాసురుడు అనే దుష్టశక్తి. ఇదంతా దుర్జనుడి దుష్టపన్నాగం. నిన్ను మంత్రాక్షికి బలి ఇచ్చి మంత్రఖడ్గాన్ని మణిమేఘనను స్వంతం చేసుకోవాలనే దురాలోచనతో ఉన్నాడు. వెళ్ళు, వాడిని సంహరించి విజయుడివై తిరిగిరా. అప్పటి వరకు మణిమేఘన నా సంరక్షణలోనే ఉంటుంది. ఒక్క విషయం, వెలుగురేఖలు భూమి మీద పరుచుకోకముందే దుర్జన సంహారం జరగాలి చెప్పింది పరమేశ్వరీదేవి. మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను అంటూ మంత్రఖడ్గాన్ని వరలో పెట్టుకున్నాడు. విజయసింహ, ఇదిగో మాయా మణిమేఘన అంటూ విగ్రహము తన చేతిని ముందుకు చూపించింది. అక్కడ మణిమేఘన ప్రత్యక్షమైంది. ఇద్దరు మణిమేఘనలు. మాయా మణిమేఘనతో మంత్రఖడ్గంతో బయటకు నడిచాడు విజయసింహుడు. దుర్జనుడు మంత్రాక్షి ముందు నిలబడి ఉన్నాడు. మంత్రాక్షి నిలువెత్తు విగ్రహం ముందు హోమగుండము, నిమ్మకాయలు, పసుపు కుంకుమ విజయసింహుణ్ణి బలి ఇవ్వటానికి అన్నీ సిద్ధం చేస్తున్నాడు. మాంత్రికుడికి తెలుసు విజయసింహుడు విజయంతో తిరిగి వస్తాడని. అతను అనుకున్నట్లుగానే సరాసరి గుహలోకి వచ్చింది బండరాయి. ఆ బండరాయి మీద విజయసింహుడు మణిమేఘన ఉన్నారు. విజయసింహుడి వైపు చూస్తూ, విజయసింహ, అనుకున్నది సాధించావు, మోకరిల్లరా మంత్రాక్షి ముందు అన్నాడు ముని రూపంలో ఉన్న దుర్జనుడు. కనిపించుచున్నది ముని రూపము, పలికినది మాంత్రిక స్వరము అన్నాడు విజయసింహుడు. ముని రూపంలో ఉన్న మాంత్రికుడికి తాను చేసిన పొరపాటు ఏమిటో బోధపడింది. కాని ఇది తన గుహ, మంత్రశక్తుల చేత దిగ్బంధించబడిన గుహ అన్న అహంభావం ఎక్కువైంది. వెంటనే దుర్జనుడు తన నిజరూపంలోకి వచ్చి వికటాట్టహాసం చేస్తూ, తెలివైన వాడివిరా అంటూ బండరాయి వైపు చూశాడు. బండరాయి భటాసురుడిగా మారాడు. దుర్జనుడు తన మంత్రదండాన్ని గాలిలోకి తిప్పాడు. వెంటనే గుహద్వారము పెద్ద బండరాయితో మూసుకుపోయింది. ఎక్కడికి పారిపోలేవురా, సరాసరి యమపురికి నీ పయనం వికటంగా నవ్వుతూ అన్నాడు దుర్జనుడు. మృత్యుదేవిని జయించి మంత్రఖడ్గాన్ని సాధించాను. నిన్ను మృత్యువు చెంతకు పంపించడం నాకు కష్టమేమి కాదు అన్నాడు విజయసింహుడు. దుర్జనుడు తన మంత్రదండాన్ని గాల్లోకి లేపగానే కరవాలంగా మారింది. విజయసింహుడు వరలో నుంచి మంత్రఖడ్గాన్ని తీశాడు. ఇద్దరి మధ్య భీకర పోరు. అస్థిపంజరాలు గాల్లో వేలాడుతున్నాయి. గుహ కంపిస్తున్నది. ప్రేతాత్మలు దుష్టశక్తులు సైతం భీతిల్లాయి. దుర్జనుడు కళ్ళు మూసుకొని కరవాలాన్ని పాముగా మార్చాడు. విజయసింహుడు మంత్రఖడ్గాన్ని గండభేరుండ పక్షిగా మార్చాడు. గండభేరుండ పక్షిదాటికి పాము మాయమైంది, తోక ముడిచింది. తన శక్తులన్నీ విజయసింహుడు ముందు, మంత్రఖడ్గం ముందు నిర్వీర్యం అయిపోతున్నాయి. ఉన్నది ఒకే ఒక మార్గం. వెంటనే మణిమేఘనను తన వైపుకు లాక్కున్నాడు.
విజయసింహ, నీ ప్రాణాలు ఉన్నది ఈ చిన్నదానిలోనే కదా. ఆ మంత్రఖడ్గాన్ని నాకు అప్పగించు, లేదంటే ఈ చిన్నదానికి అంటూ తన కరవాలాన్ని మణిమేఘన గొంతుకు దగ్గరగా పెట్టాడు. విజయసింహుడు నవ్వాడు. మాంత్రికుడు వివేకాన్ని మరిచి మంత్రాక్షి హెచ్చరికను విస్మరించి మణిమేఘన శిరస్సును కరవాలంతో నరికివేశాడు. మరుక్షణమే మణిమేఘన మాయమైపోయింది. మాంత్రికుడికి మతి తప్పినంత పనైంది. నీ పాపాలకి కాలం మూడినది, కాచుకో మాంత్రిక అంటూ మంత్రఖడ్గంతో దుర్జనుడి శిరస్సును ఖండించాడు. ఒక్క క్షణము గుహ మొత్తం కంపించింది. నేల మీద పడిన దుర్జనుడి తల తిరిగి అతుక్కుంది. ఎన్నిసార్లు అతని తలని మొండ నుంచి వేరుచేసినా అతని తల తిరిగి అతుక్కుంటూనే ఉన్నది. విజయసింహుడు పరమేశ్వరి దేవుని స్మరించాడు. ఆ గుహలో గాలిలో తేలుతున్న అస్థిపంజరాలు తలక్రిందులుగా వ్రేలాడి విజయసింహుడి చెవి దగ్గరకు చేరి, మహావీర, అతని శిరస్సు మంత్రాక్షి ముందు ఉన్న హోమగుండంలో పడేలా చేయాలి అని చెప్పాయి. విజయసింహుడు అస్థిపంజరాలకి కృతజ్ఞతలు తెలియచేస్తూ మంత్రఖడ్గంతో మాంత్రికుడి శిరస్సు హోమగుండంలో పడేలా చేశాడు. మరుక్షణము పెద్ద పెద్ద శబ్దాలతో గుహ నేలకూలింది. ఆ శిథిలాల క్రింద మాంత్రికుడి దేహం. ఆ దుష్ట మాంత్రికుడి సంహారం పూర్తయింది. దుష్టశక్తులకు నిలయమైన ఆ ప్రాంతమంతా భస్మీపటలమైంది. అస్థిపంజరాలు మానవ రూపంలోకి వచ్చి తమకు పూర్వరూపం కలిగించినందుకు కృతజ్ఞతలు చెప్పాయి. విజయసింహుడు కళ్ళు మూసుకొని పరమేశ్వరి దేవుని స్మరించాడు. మరుక్షణము అక్కడి నుంచి మాయమయ్యాడు. మృత్యుదీవిలో పరమేశ్వరీదేవి ముందు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరీదేవి పాదాల చెంతన ఉన్న మంత్రజలంతో మంత్రఖడ్గాన్ని అభిషేకించి ఆ అభిషేకధారను మణిమేఘన మీదుగా జారవిడిచాడు. మణిమేఘన రూపము మరింత వన్నెతో మెరిసిపోతున్నది. అప్పుడే సూర్యకిరణాలు పరమేశ్వరీదేవి పాదాలను తాకాయి. మణిమేఘనను స్పృశించాయి. మణిమేఘన శాపం తొలగిపోయింది. గంధర్వ యువరాణి మణిమేఘనగా మారింది. గంధర్వ మహారాజు అక్కడ ప్రత్యక్షమై పరమేశ్వరీదేవికి నమస్కరించి, తల్లి పరమేశ్వరి, నీ చల్లని చూపుల చేత నా కూతురికి శాప విమోచనం కలిగినది, ధన్యుడిని తల్లి అన్నాడు. పరమేశ్వరీదేవి ప్రత్యక్షమైంది మిరుమిట్లు గొలుపుతూ నిలువెత్తు రూపంతో. అందరూ చేతులు జోడించారు. నీ కూతురికి శాప విమోచనం కలిగించినది, దుష్టమాంత్రికుణ్ణి సంహరించినది ఈ మహావీరుడే చెప్పింది పరమేశ్వరీదేవి. గంధర్వరాజు విజయసింహుడి దగ్గరికి వచ్చి, మహావీర, కృతజ్ఞుడిని, ఏం కావాలో కోరుకో. గంధర్వలోక సంపదలో సగభాగం నీకు ఇచ్చేస్తాను. ఈ మంత్రఖడ్గాన్ని మా కానుకగా స్వీకరించు అన్నాడు.
మీ ఔదార్యానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను ప్రతిఫలాన్ని ఆశించి చేయలేదు. మానవ ధర్మాన్ని, క్షత్రియ ధర్మాన్ని పాటించాను. ఆ పరమేశ్వరీదేవి ఆజ్ఞను శిరసా వహించాను. నాకిక సెలవు ఇప్పించండి అంటూ చేతులు జోడించి వెనక్కి తిరిగాడు. అతడి మనసు భారంగా ఉంది. ఆ రేయి నుంచి వెన్నెల వస్తే మణిమేఘన రాదు, కనిపించదు. విజయసింహుడు వెళుతుంటే మణిమేఘన అడ్డు వచ్చింది. నేనెవరిని, మీరెవరు అని ప్రశ్నించింది. విజయసింహుడు బాధను అణుచుకొని, మీరు గంధర్వలోకానికి యువరాణి, నేను ఉజ్వల రాజ్యానికి యువరాజును, మానవ మాతృడిని అన్నాడు. కాదు, నన్ను చెప్పమంటారా మహావీరా అని అడిగింది మణిమేఘన. ఆశ్చర్యంగా చూశాడు విజయసింహుడు చెప్పమన్నట్లు. ఈ శిల్పాన్ని అపురూపంగా చూసుకున్న మంచి మనిషి. నేనెవరో తెలియకపోయినా నన్ను అపురూపంగా చూసుకుని తన మనసులో ప్రేమను, గొంతులోని మాటను దాచుకున్న నా ప్రియవల్లభులు మీరు. సంకోచం ఎందుకు మహావీరా? గంధర్వకన్య అయినా మానవకన్య అయినా మనసైన వాణ్ణి, మహావీరుడిని పరిణయమాడుట కన్నా మిన్న ఏమున్నది? నేను గంధర్వకన్యను అన్నదే మీ అభ్యంతరమైతే నా సర్వశక్తులు వదిలి మీ పట్టపురాణిగా మీ గుండెలో ఉండిపోతాను. విజయసింహుణ్ణి చుట్టేస్తూ చెప్పింది మణిమేఘన. మహావీర, మణిమేఘనకు తన శాపగతాన్ని చెప్పాను. తన నిర్ణయాన్ని నీకు తెలియజేసింది పరమేశ్వరీదేవి చెప్పింది. గంధర్వ మహారాజు పరమేశ్వరీదేవికి నమస్కరించి, ఒక మహావీరుడికి, మనసున్న మానవోత్తముడికి నా కూతురు భార్యగా వెళ్ళటం నాకు సంతోషమే, అంతా దైవేచ్ఛ అన్నాడు. శుభం. విజయసింహ పృథ్వీలో ఉన్నంతవరకు నీ వీరత్వం ఉంటుంది. గంధర్వ రాజ్యానికి అల్లుడివై, ఉజ్వల రాజ్యానికి మహారాజువై యశోచంద్రికలతో కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లుగాక అని ఆశీర్వదించింది. గంధర్వ యువరాణి మణిమేఘన, ఉజ్వల రాజ్యం యువరాజు విజయసింహుడి పరిణయము అంగరంగ వైభవంగా జరిగింది. గంధర్వలోకము తరలి వచ్చింది. దేవతలు పూల వర్షాన్ని కురిపించారు. మంత్రఖడ్గాన్ని ధరించి ఉజ్వల రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు విజయసింహుడు. మాయాశిల్పం మంత్రఖడ్గం కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.